Chhattisgarh Dandakaranya కాల్పుల మోతతో దద్దరిల్లింది. ఒడిశా Chhattisgarh సరిహద్దులో పోలీసులు మావోయిస్టుల మధ్య భీకర ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. ఇక 2 రోజుల నుంచి కూడా ఈ ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఈ ఎదురుకాల్పుల్లో భద్రతా దళాల ఎదురుకాల్పుల్లో సుమారు 20 మంది మావోయిస్టులు కూడా మరణించారు. ఒడిశా అటు Chhattisgarh ఇరు రాష్ట్రాల పోలీసులతో పాటు సిఆర్పిఎఫ్ బలగాలు స్పెషల్ ఆపరేషన్ చేపట్టాయి. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కూడా ఇప్పుడు ఈ సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక 2 రోజుల క్రితం ఈ నెల 19న ఈ ఎదురుకాల్పులు ప్రారంభమవగా నిన్న ఇద్దరు మావోయిస్టులు మరణించారు. ఇక ఇవాళ సుమారు 18 మంది మావోయిస్టుల వరకు మరణించినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ ప్రస్తుత మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి చలపతి కూడా మరణించినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఇక ఈ చలపతిపై ప్రస్తుతం కోటి రూపాయల రివార్డు ఉంది. ఈయన 2003లో చంద్రబాబుపై అలిపిరి బాంబ్ బ్లాస్ట్ దాడిలో కీలక సూత్రధారిగా ఉన్నారు. అప్పటి నుంచి ఇతడు భద్రతా దళాలకు చిక్కలేదు. అయితే అతడిపై ప్రస్తుతం కోటి రూపాయల రివార్డు కూడా భద్రతా దళాలు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో ఆయన మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ చలపతి మరణం నిజంగానే మరణిస్తే మాత్రం అదొక మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మావోయిస్టుల కేంద్ర కమిటీలో ఆయన ఒక కీలక వ్యక్తిగా కూడా ఉన్నాడు. ఎన్నో ప్రణాళికలను, ఎన్నో ప్లాన్లను కూడా ఆయన గత కొంత ఎన్నో ఏళ్ళుగా ఆయన అమలుపరుస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన ప్రస్తుతం ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ ఎదురుకాల్పుల్లో అతడు మరణిస్తున్నట్లుగా తెలుస్తుంది. కానీ అతను మరణిస్తే మాత్రం అటు భద్రతా దళాలకు అదేవిధంగా మావోయిస్టులకు చూసుకుంటే మావోయిస్టులలో ఇంకో పెద్ద ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. ఇక మరోవైపు చూసుకుంటే వారం రోజుల క్రితమే అటు తెలంగాణ సరిహద్దులో, Chhattisgarh ప్రాంతంలోని తెలంగాణ సరిహద్దులో ఎదురుకాల్పులు చోటు చేసుకోగా అప్పుడు 17 మంది మావోయిస్టులు కూడా మరణించారు. ఇక వారం రోజులు తిరగక ముందుకే మరో 20 మంది మావోయిస్టులు మృతి చెందడం మాత్రం మావోయిస్టులకు అటు వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నట్టు చెప్పొచ్చు. ఇక గత 10 నెలల కాలంగా మనం చూసుకుంటే సుమారు 270 వరకు మావోయిస్టులు పోలీసుల ఎదురుకాల్పుల్లో మరణించినట్లుగా కూడా మనకు సమాచారం ఉంది. ఇక చూసుకుంటే వరుస ఘటనలతో అటు మావోయిస్టులు కోలుకోలేకపోతున్నారు. వరుస అటు భద్రతా దళాలు మాత్రం ఏరివేతే లక్ష్యంగా సుమారు 1000 మంది సిబ్బందితో ఈ సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ సర్చ్ ఆపరేషన్లో అటు పోలీసులు, Chhattisgarh ఒడిశా పోలీసులతో పాటు సిఆర్పిఎఫ్, అదేవిధంగా స్పెషల్ బెటాలియన్ పోలీసులు కూడా ఈ సర్చింగ్ ఆపరేషన్లో కొనసాగుతుంది. ఇక ఈ గరియాబంద్ నౌపాడ ఈ జిల్లాల్లో ప్రస్తుతం ఈ ఎదురుకాల్పులు అయితే జరుగుతున్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో 2 రోజుల నుంచి కూడా భీకరమైన కాల్పులు జరుగుతుండగా అటు ఇప్పటి వరకు సుమారు 20 మంది మావోయిస్టులు మృతి చెందారు. అయితే అటు భద్రతా దళాలకు సంబంధించి మాత్రం ఎవరు ఇప్పటివరకు అయితే గాయపడలేదు. అయితే ఈ ఘటనపై అటు కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా స్పందించారు. భద్రతా బలాల పనితీరును ఆయన ప్రశంసించారు. మావోయిస్టుల ఏరువేతలో బలగాలు బాగా పనిచేస్తున్నాయంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. ఏది ఏమైనా ప్రస్తుతం జరిగిన ఎన్కౌంటర్తో పాటు గత 10 నెలల కాలంలో 270 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందడం మాత్రం ఆ పార్టీకి ఒక తీరని ఒక పెద్ద దెబ్బగా చెప్పొచ్చు. ఇది ఇంకా ఈ వరుస ఘటనలతో మావోయిస్ట్ పార్టీ ఏ విధమైన అడుగు ముందుకు వేస్తుంది, ఎటువంటి స్టెప్ తీసుకుంటుంది అనేది మాత్రం కొంత వేచి చూడాల్సిన పరిస్థితిగా ఉంది.